Malupu TV సమర్పణ. వైఎస్ఆర్ జిల్లా సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు పూర్తి చేశామంటున్న జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ వెల్లడించారు. ప్రొద్దుటూరు, మే 20. జూన్ నెల 4న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ప్రొద్దుటూరు నియోజకవర్గ కౌంటింగ్ కు సంబంధించి చేపట్టాల్సిన బందోబస్తు ఏర్పాట్లపై స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులతో సూక్ష్మ స్థాయిలో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కౌంటింగ్ సందర్భంగా క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడ, ఎవరు, ఎలా విధులు నిర్వహించాలో ఆదేశాలిచ్చారు. కౌంటింగ్ నేపథ్యంలో జూన్ నెల 1 నుండి 6 వరకు ఎలాంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని ఎస్పీ తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగానే రాజకీయ నేతల గృహ నిర్బంధాలు, జిల్లా బహిష్కరణ అమలు చేయడం జరుగుతుందని ఎస్పీ వివరించారు. ఎవరైనా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ల క్రింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ పేర్కొన్నారు. సమావేశంలో ప్రొద్దుటూరు DSP Muralidhar, SB inspector G Raju, Proddatur 1 town CI Srikanth, 2 town CI Abdul Karim, 3 town CI Venkataramana, rural CI Ramanareddy, ఎస్ఐలు పాల్గొన్నారు. ఈ విషయాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించినారు.